రైట్, నమస్తే అండి ఆంజనేయరెడ్డి గారు.
శ్రీదేవి గారు.
రైట్ రైట్
నమస్తే అమ్మా. నమస్తే నమస్తే.
రైట్ ఆంజనేయరెడ్డి గారు, కేంద్రము అటు తెలంగాణ, ఏపీ మూడు వైపులా కూడా సయోధ్య ఉందా లేదా, లేకపోతే అసలు నష్టపోయేది ఎవరు? దీనికి కేంద్రం నుంచి ఎటువంటి సహకారం అందుతుంది? అటు 763 టీఎంసీలు ఖచ్చితంగా మాకు కేటాయించాల్సిందే అని చెప్పేసి తెలంగాణ డిమాండ్ చేస్తుంది. ఓకే, అలా చేస్తే ఏపీకి ఎటువంటి అన్యాయం జరుగుతుందో అనేది కూటమి సర్కార్ కానీ వైసీపీ నేతలు చెప్తున్నారు, అది మీకు తెలుసు. మరి ఏంటి ఇటు అన్యాయం జరగకుండా అటు 763 టీఎంసీలు తెలంగాణ కేటాయించాలి అంటే రెండు రాష్ట్రాలకు తగిన విధంగా కేంద్రం ఏ విధంగా సయోధ్య కుదురుతుంది?
మేడం, ఈ కృష్ణా నీటి సమస్య పోయిన జగన్మోహన్ రెడ్డి గారి సమయంలోనో లేదా ఇప్పుడు కూటమి ప్రభుత్వం సమయంలోనో అంతకుముందు సమయంలోనో వచ్చింది కదా. అనేక దశాబ్దాలుగా మనం ఈ సమస్యలు వింటూ ఉన్నాం.
నడుస్తూనే ఉంది.
మనము ఇంతకుముందు మూడు రాష్ట్రాల గురించి మాట్లాడేది, మహారాష్ట్ర, కర్ణాటక అండ్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇప్పుడు నాలుగు రాష్ట్రాలు అయ్యాయి. మనం ఒక రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ కేటాయించిన నీళ్లలో తెలంగాణ అనేక అభ్యంతరాలు చెప్తూ వచ్చింది, తెలంగాణ మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చింది.
అవును,
కాబట్టి ఈ సమస్య ఇప్పుడే కాదు. ఈ కృష్ణానది మహారాష్ట్రలో పుడుతుంది, అక్కడి నుంచి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ చివరకు వచ్చి సముద్రంలో కలుస్తుంది. సముద్రం తెలంగాణకు ఉందా, ఆంధ్రప్రదేశ్కు ఉందమ్మా? ఎక్కడ ఉంది?
ఆంధ్రప్రదేశ్కు ఉంది కదా ఎక్కువ మటుకు
ఆంధ్రప్రదేశ్కు ఉంది. సో చివర ఆంధ్రప్రదేశ్కి వచ్చి సముద్రంలో కలిసిపోతుంది, కలుస్తుంది.
కలుస్తుంది.
ఇక్కడ ఏమిటంటే అనేక వందల టీఎంసీల నీళ్లు మనకి సముద్రం పాలైపోతున్నాయి. మనకి తెలుసు అది. మనం ఉపయోగించుకునే శక్తి లేక, ప్రాజెక్టులు కట్టలేక, లేదా రిజర్వాయర్స్ కట్టలేక అనేక వందల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి. సో మన రాష్ట్రానికి వచ్చి సముద్రంలో కలుస్తున్నాయి, తెలంగాణలో కలవడంలా. కాబట్టి మనం చివరనున్న రాష్ట్రము మంది నీ సముద్రంలో కలిసే నీటిని కొద్దిగా ఎక్కువ టీఎంసీలు వాడుకుంటే నష్టం ఏమిటి సముద్రంలో కలిసే దానికంటే ముందు? నేనేమంటున్నా అంటే తెలంగాణకి అన్యాయం జరగడం మనం కోరుకోవడం లేదు.
అవును,
అంతకుముందు మన ఈ బచావత్ కమిటీ సమయంలో 64:34 ఆ రేషియోలో మనకు వచ్చింది. మనం 512 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి, 299 టీఎంసీలు తెలంగాణకి మనం ఇవ్వడం జరిగింది. అది అమలు జరుపుతూ వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా బ్రిజేష్ కమిటీ వచ్చింది. కొన్ని Krishna water distribution committees అవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. నేనేమంటున్నా అంటే మనం భారతదేశము మిగతా దేశాలు, పక్కనుండే దేశాలతో కూడా మనం నీటి సమస్యలు పరిష్కరించే పరిస్థితులు ఉన్నప్పుడు మనలో మనం నీటి సమస్యలు పరిష్కోకుండా పోయే పరిస్థితి ఏం కాదు. ఇదేమి రాకెట్ సైన్స్ కాదు కదా, అర్థం చేసుకోలేని సమస్య ఏం కాదు కదా. మనం అందరం కూడా తెలుగు ప్రజలమే, రెండు రాష్ట్రాలు. మరి 2014 వరకు మనం ఒకే రాష్ట్రంగా కలిసి ఉన్నాము. మళ్ళా ఇప్పుడు కొత్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, తెలంగాణ ఏర్పడింది. కాబట్టి దీన్ని పరిష్కరించేంత సమస్య ఏమి కాదు ఇది ఒకటి. రెండోది, ఈరోజు ఒక అనుభవం గల ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, అనుభవం గల మంత్రులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసం చిత్తశుద్ధితో ఉంటారు. మరి మాజీ ముఖ్యమంత్రి గారు ఉత్తరం రాశారు, ఎస్ మంచిదే, అందులో ఏమి ఆయనకి బాధ్యత ఉంది, రాయాలా. ఆ బాధ్యతను దృష్టిలో పెట్టుకుని అసెంబ్లీకి కూడా వచ్చి మాట్లాడితే మంచిది కదమ్మా, మనం సంతోషిస్తాం కదా. ఆయనకి మాజీ ముఖ్యమంత్రిగా ఆ బాధ్యత కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆయన లెటర్ రాస్తే అదేమో ఒకవేళ అదేదో క్రొకడైల్ టీయర్స్ అనే ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ఆయన మాజీ ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన ఉత్తరం రాయడంలో తప్పేం లేదు. కానీ నేనేమంటున్నానంటే వాళ్ళు ఉన్న 5 సంవత్సరాల్లో ఈ యొక్క నీటి ప్రాజెక్టుల గతి ఏమిటి, ఏం చేశారు? కనీసం అక్కడ ఆ షట్టర్లకి గ్రీసు కూడా పెట్టని పరిస్థితి మనం చూసాం. షట్టర్ల గ్రీసు పెట్టుంటే అనేక ఈ ప్రాజెక్టులు మనకు బతుకుండేది, లేక వందల మంది ప్రాణాలు కూడా కోల్పోయి ఉండేవాళ్ళు కాదు. మనం చూసాం అక్కడ కడప జిల్లాలో, ఆయన సొంత జిల్లాలోనే కొన్ని ప్రాజెక్టులు షట్టర్స్ గ్రీసు కూడా పెట్టలేదు మేడం. ఆయన గుర్తు చేసుకోవాలి మనం. దాన్ని అదంతా మర్చిపోయి ఇప్పుడు ఉత్తరం రాశారు, మంచిదే, మనకి ఎలాంటి అభ్యంతరం లేదు, రాశారు. కానీ ఈ ప్రభుత్వము అనుభవం గల ప్రభుత్వము, ముందు చూపగల ప్రభుత్వం. ఇంతకు ముందు మాట్లాడిన ఆయన వైసీపీ ప్రతినిధి చెప్పారు, 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ 2004 నుంచి 14 దాకా ఉన్నది కదా, రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా. ఆ 14 వరకు 10 సంవత్సరాలు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది, అంతకుముందు ఉండింది. నేనేమంటున్నా అంటే మీరేం చేశారు రాష్ట్ర ప్రయోజనాల కోసము? ఈరోజు పొలిటికల్ బ్రౌనీ పాయింట్స్ కాకుండా, రాజకీయంగా మేము ఏదో లబ్ధి పొందాలని చూడే ఆలోచనతో కాకుండా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఒక అనుభవం గల ముఖ్యమంత్రి ఉన్నారు, ఒక అనుభవం గల ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారు రాష్ట్రంలో, ఒక రామానాయుడు అనే మంత్రి ఉన్నారు, అవగాహన ఉంది. ఇంతకుముందు మంత్రుల్లాగా ఎప్పుడు పోలవరం పూర్తవుతుందంటే మన పవన్ కళ్యాణ్ గారి 4వ పెళ్లి చేసుకున్నప్పుడు పూర్తి అవుతుందంటారు. ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి, మీకు గుర్తుందమ్మా? మీకు గుర్తుందా? గుర్తుందా? ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఎప్పుడు పోలవరం పూర్తవుతుందంటే ఎవరైనా మనకు తెలుసు కదా, ఆయన పవన్ కళ్యాణ్ 4వ పెళ్లి చేసుకున్నప్పుడు పూర్తి అవుతుందంట. అంత గొప్ప అవగాహన ఆయనకి పోలవరం మీద.
అంతకుముందు ఒక ఆయన మా జిల్లా ఆయన ఇరిగేషన్ మంత్రిగా ఉన్నారు. ఆయన ఏం చెప్పారు, అర సెంటీమీటరా సెంటీమీటరా మేము పూర్తి చేస్తాము. ఆయనకు అసలు టీఎంసీ అంటే ఏందో కూడా తెలియదు మన జిల్లా నుంచి ఉన్న మంత్రి గారికి.
ఇరిగేషన్.
ఆయన కూడా ఒక మంత్రిగా పనిచేశారు. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది, అనుభవం గల నాయకత్వం ఉంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు, రైతుల ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడడం కోసం ఖచ్చితంగా మాట్లాడతారు. నేను వీటన్నిటికంటే మీకు చెప్పేది రెండు తెలుగు రాష్ట్రాలు పరిష్కరించలేనంత సమస్య కాదు, రెండు దేశాలు కావు, రెండు రాష్ట్రాలు ఈ దేశంలో. అవసరం వస్తే కేంద్రము ఖచ్చితంగా ఇందులో మాట్లాడి ఇద్దరి మధ్య సయోధ్య కుదిర్చి ఏమి చేయాలని అనేక చట్టాలు ఉన్నాయి కదా మనకి.
ఆంజనేయరెడ్డి గారు, సమస్యను పరిష్కరించలేనిది కాదు అని అనుకున్నప్పుడు ఎందుకు విభజన జరిగినప్పటి నుంచి కూడా కృష్ణా జలాల విషయంలో ఇలా జరుగుతూనే ఉన్నాయి కదా, గొడవలు జరుగుతూనే ఉన్నాయి కదా?
డిస్ట్రిబ్యూటివ్ కమిటీస్ అనేక చట్టాలు మనం చూసాం. అమ్మా హలో ఏమ్మా, చాలా రాష్ట్రాల మధ్య ఉంది. ఇప్పుడే నేను చాలా గోదావరి వాటర్ విషయంగా లేదా నర్మదా నది సమస్యలు ఉన్నాయి, రాష్ట్రాల మధ్య సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా అనేక రాష్ట్రాల మధ్యలో ఉన్నాయి. మన రెండు రాష్ట్రాల మధ్య కొత్త సమస్య ఏం కాదు ఇది, అనేక రాష్ట్రాలు. కానీ అయినా కానీ రాష్ట్రాలు కూర్చొని వాళ్ళ ప్రజల ప్రయోజనాల కోసము, రైతుల ప్రయోజనాల కోసము సాగునీరు, తాగునీరు ఏ విధంగా ప్రజలకు అందించాలా, ఏమి లోపం లేకుండా ఈ ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. నేను కాంగ్రెస్ ప్రభుత్వం మా తెలంగాణలో ఉన్నంత మాత్రాన అది వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించడం నేను అనడం లేదు. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాల గురించి మన ప్రభుత్వం ఆలోచిస్తుంది, వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళ ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ఇద్దరు కూడా కూర్చొని సామరస్య ధోరణిలో ఖచ్చితంగా పరిష్కరిస్తారు. అనుభవం గల నాయకత్వం ఉంది, అనుభవం గల ప్రభుత్వం ఉంది.
రైట్. రమేష్ గారు, గతంలో అసలు వైసీపీ ప్రభుత్వం ఉండగా కృష్ణా బోర్డు నిర్ణయాలపైన ఎన్నిసార్లు మీరు అభ్యంతరాలు తెలిపారు? అయితే రైతులకు నష్టం జరుగుతుంది.